తేనె తట్టెలు చూడు బాబాయ్, పైన.
పైన నేను చూసి చెప్పింది.
తేనె తట్టెలు చూడు బాబాయ్ అంటే.
తిరుపతికి అతి సమీపంలో ఉన్నాము.
మంచిగా వేసిండ్రు మళ్ళీ ఫస్ట్ టైం కూడా.
గాదంకి టోల్ ప్లాజా నుండి అలా తిరుపతి జిల్లాలో ప్రవేశిస్తున్న మా ప్రయాణం. ఇదే చంద్రగిరి కోట. ఇప్పటికి 2 సార్లు చూసి ఉంటా.
ఇది గుడి అంట. గుడి మళ్ళా.
మూడు రకాలుగా చేస్తారంటే రాక్షసుడు, పరశురాముడు, శివుడు, శివలింగం. శివలింగం.
ఆయన టెంపుల్ పరశురాముడు, పరశురాముడు పైన శివుడు.
నిల్చో కొంచెం వెనకాల వద్దు, వెనకాల నిల్చో, తీస్తా. ఆహా, కొంచెం వెనక్కి నిల్చోవే, అక్కడ నిల్చుంటే కనిపిస్తావు.
ఇది గుర్రం తలనా?
ఆ?
లేదంటే కొవ్వు తలనా?
నిలబడు.
వదినా. Okay, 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 okay.
ఇంకా ఇంకా కొంచెం అటు కనిపించు.
సరే, ఓకే, ఓకే, ఓకే. ఇట్లా ఇట్లా.
అయ్యో, చిన్నపిల్లలు
ఉండండి, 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 ఉండండి.
చిన్నపిల్లలు అయితే ఆడుకుంటారు ఇద్దరు.
చేతులు సుజి చేతులు
చలో చలో చలో, ఓకే. ఉమ్.
దూరం నుంచి తీస్తే కనబడుతుంది.
ఇది అక్కడ ఉండి తీస్తే మేము ఇట్లా వచ్చేది కాదు. దా, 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 దా.
ఫోటో తీస్తాను.
అక్కడ కెమెరా ఉంది. నువ్వు తీసుకోవాలి. Love the nature.
Save the nature.
బయట కొంచెం. అయ్యో
I love you.
బాబాయ్, తక్కువ జరుగు. హలో, మేము కోట కడుతున్నాం. ఆయన కోట.
ఏం చేస్తాను?
అటు ఇటు ఊపు శేఖర్ అన్న, అటు ఇటు ఊపు శేఖర్ అన్న తోపు.
అయిపోయింది, ఎట్లా అయింది?
ఓకే.
వాటర్
మరి ఇవి వాటర్ ఫిట్ చేయాలి.
అంటే బిందువులు తాగొచ్చా? శుద్ధమైన వాటర్. ఇంకా బిందువులు తాగొచ్చు.
ఏ బిందువు?
తామర.
ఫెస్టివల్ కదా, సింగిల్గా ఉన్నాను, అందరూ లీవ్ లేకుంటే వచ్చిన మీ
తమ్ముడు.
మిమ్మల్ని చూసినా నేను.
అది గుర్రంకొండ మనం వెళ్ళాం కదా, అన్నమయ్య జిల్లా గుర్రంకొండేనా?
అదేనా అడుగు.
అది గుర్రం కొండ, అది
వెళ్ళాము.
ఒకే
శిల్పంలో.
ఏది అది?
ఇది
పైన శివుడు.
బ్రహ్మ విష్ణు మహేశ్వర. బ్రహ్మ వచ్చి యక్ష అవతారం, రాక్షస అవతారం. పరశురామ అవతారం విష్ణు, లింగావతారం వచ్చి శివుడు. చూసారా? శివుడు. చూసారా?
చూసాను, చూసాను. కర్రతో చేశాను.
అది మనం మన ప్లస్ ప్యారిస్.
ప్లస్టర్ ప్యారిస్. వెళ్తాను అక్కడికి టెంపుల్.
వెళ్ళండి, మన వాళ్ళు ఉంటారు. మీరు ఎప్పుడు వెళ్తారు మీరు?
ఉంటారా?
ఎన్ని
ఇప్పుడు వెళ్ళడం అయిపోద్ది.
ఉంటారు.
ఎక్కొద్దామా డాడీ? తిరుపతి మెట్లు ఎక్కొద్దామా?
We are near to Kapila Tirtham. రండక్క, ఫోటో దిగండి తొందరగా.
చిన్న.
మా పెద్దోని చేరితే నీళ్ళ పొలు పొలు
హాస్పిటల్ యాక్సిడెంట్లో ఉన్నాను. అది
నేను అలా పడేం
స్కూటీ వాడుకుంటాను. లోపల హాస్పిటల్ పోతే మాత్రం వాడుకుంటాను.
వెనకాల కూర్చో. ఇది లవర్స్ తమ్ముడు సామ్యల్తో బైక్ రైడ్. మిత్రుల తమ్ముడు శామ్యూల్,
Thank you. జై భీమ్.
అవును.
నువ్వు క్రైస్తవ నుంచి హేతువాదము చార్వాకం వైపు వచ్చావు.
అవును.
ఎక్కడ మీది, ఎక్కడ, ఏ ఊరు?
వాకాడు.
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 ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు, ఏం చేస్తున్నావు?
ఇప్పుడు తిరుపతిలో ఉన్నాను, రుయా హాస్పిటల్ వర్క్ చేస్తున్నాను.
ఓకే. అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
కాంట్రాక్టర్.
కాంట్రాక్టర్. ఇప్పుడు అనిస్థీషియా టెక్నీషియన్గా ఉన్నావు.
టెక్నీషియన్.
పాప పేరు ఏం పేరు పెట్టావు?
Evangeline, Grace Evangeline.
Gracie Evangeline, nice.
Evangeline.
మరి నువ్వు క్రైస్తవంలో చాలా దూరమే వెళ్ళి ఉంటావు కదా?
పాస్ట్ 28 ఇయర్స్ నుంచి క్రిస్టియానిటీలో ఉన్నాను.
20
8 ఇయర్స్. బట్ ఒక 1.5 ఇయర్ క్రితం నా వైఫ్ చనిపోయింది ప్రెగ్నెన్సీ టైంలో, సెకండ్ ప్రెగ్నెన్సీ. అంతకుముందు వరకు చాలా ఫూలిష్గా ఉన్నాను. బట్ వీళ్ళు చెప్పిన సగం దీనివల్లే సగం జరిగింది ఇది. ఆ టైంలో లాస్ట్ మూమెంట్లో కూడా నాకు వీళ్ళు మోటివేషన్ ఎలా ఉండిందంటే చర్చిలో వెళ్తే అయిపోతుంది అట్లా ఇట్లా అని. ఆ టైంలో ఇంకా నేను అమ్మాయి సడన్గా డెత్ అయిపోయింది. మా అత్త మామలు నన్ను సస్పెక్ట్ చేశారు ఇంకా దానివల్ల. ఆ టైంలో నాకు ఈ చర్చి వాళ్ళు మాట్లాడిన మాటలు ఇంకా గుర్తున్నాయి, మర్చిపోలేను. ఇలాంటివన్నీ అంతకుముందు కూడా చర్చిలో 24/7 చర్చిలో ఉండేది. ఇక్కడ తిరుపతిలో ఒకటి ఉంది, దీని బ్రాంచ్లో నియర్లీ ఒక 30-40 ఉన్నాయి. మెయిన్ హెడ్ క్వార్టర్స్ చెన్నైలో ఉంది. ఆ లోపల వీళ్ళు చేసే పనులు చూస్తే చీ అనిపిస్తుంది.
అయ్యో, ఎందుకు అట్లా?
అంటే అది పేరుకి చర్చిల రూపంలో నేను చూసినాను, ప్రతి ఒక్క చర్చిని ఆల్మోస్ట్ నేను చూసినాను.
ఏ చర్చ్?
పెంతెకోస్తు.
పెంతెకోస్తు.
అంటే నువ్వు చూసిన ఏదో ఒకటి రెండు తప్పుగా ఉంటే అన్ని తప్పుగా ఉన్నట్టేనా?
బట్ ఒకటి రెండు అయితే అనుకోవచ్చు, డైలీ అవి కంటిన్యూ అవుతున్నాయి కదా. చెప్పేటివి ఏం నీతి వాక్యాలు, చేసేటివి అలా లేవుగా.
అంటే నిజమైన యేసు నువ్వు తెలుసుకోలేదని అంటారు కదా అందరూ.
లేదు లేదు,
అంటే నీకు కోపం వచ్చిందని, నీ కోరిక తీరలేదని.
కోరిక తీరలేదనే కదా కదనా. ఇప్పుడు నాకు ఏదైనా కావాలంటే మా అమ్మ నాన్న ఇస్తున్నారు, దేవుడు ఉన్నాడు ఉన్నాడు అడిగితే ఇస్తారంటున్నారు, ఏది ఇవ్వలేదు కదా నాకు, మరి నేను ఎలా నమ్మంటారు?
ప్రయత్నం చేయి, మనం ప్రయత్నం చేయాలా, అది వస్తుంది.
నువ్వు పై
దేవుడు ఇస్తాడు ఇస్తాడని ఇంట్లో కూర్చుంటే ఎక్కడి నుంచి ఇస్తాడు దేవుడు?
అవును.
మరి ఇవ్వలేనప్పుడు దేవుడు లేనట్టే కదా.
ఆ?
మన సంకల్పం ఉంది, మన సంకల్పం ఉన్నప్పుడు మనము ఫైట్ చేస్తున్నాం, దేనికి కావాలని మనం చేస్తున్నాం, మధ్యలో దేవుడు లేడు కదా.
ఆ.
మరి ఆ మూఢనమ్మకాన్ని తీసుకొచ్చుకొని మనం ఇలా ఫూలిష్గా ఉండడం కరెక్ట్ కాదని ఇప్పుడు ఇలా
అంటే నువ్వు కోపంలో ఆవేశంలో దేవుడు లేడు అనే నిర్ణయానికి వచ్చావా, లేక బాగా ఆలోచించి నిర్ధారణకు వచ్చావా?
నిర్ధారణకు వచ్చాను. నేను చూస్తున్నాను కదా డైలీ, ఏది నిజం కాదు. ఇంకా ఇలా చెప్తే ఇంకా వాళ్ళకి ఎలా ఫీల్ అవుతారంటే, ఇంకా నన్ను ఇప్పుడు ఇంట్లో కూడా నన్ను ఒక నాకు దెయ్యం పట్టింది అన్నట్టుగా ట్రీట్ చేస్తున్నారు.
సైతాను నువ్వే, నువ్వే సైతాను.
అదే చెప్తున్నారు.
అదే అంటారు.
ఇప్పుడు ఇంటికి పాస్టర్లు ఎవరు వచ్చినా కానీ వెళ్ళిపోతాను, ఇంట్లో ఉన్నాను.
వాళ్ళు అంటారు, మాట.
ఆ ఇంట్లో కూడా నేను రీసెంట్గా ఇప్పుడు మీరు ఎలా వచ్చారో అలాగే విజిటింగ్కి ఇలాగ వస్తారు. ఆ టైంలో నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. నాకు దెయ్యం పట్టిందంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు వస్తున్నారు.
మరి వాళ్ళు పాస్టర్లు ఇంటికి వస్తారు, భక్తిని బోధిస్తారు. నేను సంచేసుకొని నేను వస్తాను, నాకు వాళ్ళకి తేడా ఏంటి? ఇప్పుడు నువ్వు వాళ్ళను ఇష్టపడట్లేవు, మీ ఇంట్లో వాళ్ళు నన్ను ఇష్టపడట్లేదు, తేడా ఏంటి?
బట్ ఇక్కడ ఎవరు ఇష్టమైందన్నా, ఇప్పుడు నన్ను ఒకడు పాస్ట్లో ప్రీవియస్ ఒక పాస్టర్ గురించి చెప్తున్నాను. ఒకడు నా వైఫ్ చనిపోయిందని నన్ను ఓదార్చినట్టు ఇంటికి చర్చికి రమ్మన్నాడు, పిలిచాడు. సరే రాత్రులు నిద్రపోతుంటే వాడు ఇంక తేడా, ఓపెన్గా చెప్పాలంటే నా మీద ఓ నేను పడుకోమంటే
అయ్యో.
ఇంకా వాడిని కాలుతో కొట్టి ఇంకొకసారి చేసిందే ఉంటే ఇంకా ఇక్కడ కంప్లైంట్ చేయాలి, పరువు తీయాల్సిన ఇది అట్ట ఇంకా కూడా అట్లాంటి అగాచాలే చేస్తున్నాడు. వాడి దగ్గర చర్చిలు పాస్టర్లు ఈ రూపంలో ఉండి చేసేదంతా ప్రాస్టిట్యూషనే చేస్తున్నాను అసలు.
వామ్మో, అంత పెద్ద మాట అంటున్నావు.
అయ్యో లేదన్నా,
నాలాంటి నాస్తికుడు అంటే ఇంకా మొత్తం క్రైస్తవ సంఘాలన్నీ ఒరే దుర్మార్గుడా నువ్వు ఎన్ని రోజులేమో.
నేను రోజు వీడియోలు చూస్తున్నాను కదన్నా. లేదు అదేనే కాదు, నేను బయట చర్చిలు కూడా వెళ్తుంటాను.
కాదు, ఎవరో ఒక్క పాస్టర్ తప్పు చెప్తే మొత్తం పాస్టర్ తప్పు అంటావా?
100 మందిని చూస్తున్నాను, 200 మందిని చూస్తున్నాను, 1000 మందిని చూస్తున్నాను. చెన్నై హెడ్ క్వార్టర్స్ ఉంటుందన్న, ఇరుంబులూరు తాంబరం దగ్గర కొన్ని వేల మంది పాస్టర్లు ఉంటారు, పెంతెకోస్తు వాళ్ళు. ట్రైనింగ్ అక్కడే ఇస్తారు అది అని. అక్కడ సేపు నీతి వాక్యాలు చెప్తారు, బయటకు వచ్చి చేసేదాన్ని వేరే.
నీకు ఒక్కడికే కనబడుతున్నారా మరి అందరికీ కనబడుతున్నారా?
వాళ్ళు ఇంకా అలాగా ఇన్వాల్వ్ అయిపోయినారు కాబట్టి వాళ్ళకి చేసేదాన్ని దేవుడు తప్పలేదు.
నిన్ను సైతాను బట్టి అట్లా కనిపిస్తుంది నీకు. నువ్వు పరిశుద్ధుడవు కావు, నువ్వు పాపివి.
ఇప్పుడు ఈ మధ్యన యూట్యూబ్లో హల్చల్ అయింది, నా అకౌంట్లో డబ్బులు లేవు, నాకు ఒక ఆమె ప్రేయర్ చేసిందంట, వాళ్ళ అల్లుడికి తులం బంగారం పెట్టాలని దేవుడిని అడిగిందంట, పరలోకం నుంచి చేసిందంట, దేవుడు ఇచ్చాడంట.
ప్రేయర్ చేస్తే నా అకౌంట్లో డబ్బులు పడినాయి.
నాకైతే పర్లోకం
అవి నేను మా అమ్మకి చెప్పాను, ఇలాంటి ఫూలిష్గా ఉన్నారంటే లేదు ఇచ్చుంటాడు దేవుడు, నిజంగానే ఇచ్చుంటారని.
సెల్ రీఛార్జ్ కూడా చేసిందో లేదు లేదు, సెల్ రీఛార్జ్ కూడా చేసిన.
ఆ సెల్ రీఛార్జ్ చేశాడంట, డేటా అయిపోయిందంట. ఈ వీటి గురించి అన్నిటికీ మా అమ్మగా చెప్తే ఇలాంటివన్నీ ఎట్లా నమ్ముతావు అమ్మా, నమ్ముద్దంటే నీకు దెయ్యం పట్టింది, నిజంగా దేవుడు చేస్తుంటాడు.
అవన్నీ అడగకూడదు, అడిగితే సైతాన్.
లేదు అంటే నాకు తెలిసిన వాళ్ళు అక్క, నాకు తెలిసిన వాళ్ళు ఇక డాక్టరు ఇక చచ్చిపోతాడు అన్న వ్యక్తిని మహిమతోటి లేపిండు.
ఇవన్నీ చూస్తా చూస్తా కూడా ఎట్లా నాకు ఒక్కటి కూడా నిజం అనిట్లేదు కదా, తెలియట్లేదు కదా.
ఇగో హోల్, 2 హోల్స్ ఉండే ఈడ నాకు, ఇగో ఇలా చూడండి స్కానింగ్లో. కానీ నేను మంచిగా ప్రార్థన చేశాను, తెల్లవారేసరికి 2 హోల్స్ పోయాయి అని చెప్పి.
ఇప్పుడు నేను వర్క్ చేసే హాస్పిటల్ రోజుకి ఒక 10 మంది 20 మంది వస్తారు. మరి అక్కడ దేవుడు ఎక్కడున్నాడు? పక్కా వస్తారు, ప్రేయర్లు చేస్తారు, బతికితే దేవుడి మీద క్రియేట్, లేకపోతే దేవుడి టైం ఎంతవరకు ఇచ్చాడు.
అంటే నువ్వు చర్చికి డబ్బులు ఏమైనా ఇచ్చేవాడివా అంతకుముందు?
చాలా వస్తు రూపంలో కానీ ఏదైనా కానీ
చాలా అంటే
వీళ్ళు తక్కువ, మాదైతే ఏకంగా దశమ భాగాలు
అవునా?
అట్లా డిమాండ్ అని ఏమున్నా కానీ.
10%.
ఏమి మీదేంటిది?
అది లూథరన్ చర్చ్, ఇంకోటి ఉంది అది.
ఇందాక వస్తా వస్తా మీకు దారిలో చూపించాను కదనా, దాని కింద ఒక 40 చర్చిలు ఉంటాయన్నా.
అన్న ఇది ప్రతి మనిషి చచ్చిపోయాక సమాధి పెట్టుకోవడం కోసం కూడా డబ్బులు కట్టాలంట.
కాటన్ మిల్లర్ పెందుకోసం
అవును, దానికి కూడా డబ్బులు కట్టాలి. దానికి వచ్చేసి నువ్వు మంత్లీ మెంబర్షిప్ ఉండాలి, 10% కట్టాలి. అది కాక మళ్ళీ చనిపోయినప్పుడు మళ్ళీ దానికి స్పెషల్ అమౌంట్ ఉంటుంది, దానికి కూడా కట్టాలి. కడితేనే నీకు అక్కడ ప్లేస్ ఇస్తారు. అది ఇస్తూ మళ్ళీ ఎవ్రీ ఇయర్ మెయింటెనెన్స్ కట్టాలి, సమాధులకి మెయింటెనెన్స్ కట్టాలి, ఫీజు.
ఏది నీ సమాధిని మెయింటైన్ చేయ.
ఇవన్నీ కడితేనే నీకు అక్కడ సమాధి ఉంటుంది. లేదు ఆ మెయింటెనెన్స్ కట్టలేదంటే ఆ సమాధి కొట్టేస్తారు, వేరే సమాధి వస్తుంది అక్కడ.
అవే డబ్బులు వేసుకొని మనమే ఒక ప్లేస్
కాదు, వాడే చచ్చిపోయే ముందే పెట్టి మళ్ళీ దానికి పైసలు కట్టడం ఏంది?
ఇప్పుడు జనాలు ఒక వీక్నెస్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. ఇక్కడ జరిగేదంతా బిజినెస్సే, భక్తి భావం లేదు,
ఒక్క వర్డ్లో అదేనా బిజినెస్, పక్కా బిజినెస్.
Only business.
అవే డబ్బులు.
దాని బదులు నన్ను అడిగితే ఒకటే మాట చెప్తా, మన ఆర్గాన్స్ ఏమైతే యూజ్ అవుతాయో అవన్నీ రాసేసి చనిపోయే ముందే అందరూ రాసి పెట్టుకునే ఫ్యామిలీ మెంబర్స్ చెప్పేస్తే ఈ ఆర్గాన్స్ ఏమైతే యూజ్ అవుతాయో లివరు, కిడ్నీ, కళ్ళు అట్లాంటివన్నీ యూజ్ చేసుకుంటారు. అట్లీస్ట్ బాడీ కూడా సరే, మెడికల్ కాలేజ్ వాళ్ళు బాడీ లేక చాలా మంది అవస్థలు పడుతున్నారు, వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళకి ఆ బాడీ యూజ్ అవుతుంది, వాళ్ళకి
కానీ నువ్వు తిరుపతిలో పుట్టాల్సినోడు కాదమ్మా.
అట్లా మన ఆర్గాన్స్ ఉపయోగపడతాయి, మన బాడీ కూడా శరీరం కూడా ఉపయోగపడుతుంది.
వైరల్. ఇక్కడ ఈ తిరుపతిలో ఏ రకమైన మూఢనమ్మకం?
ఇప్పుడు మనం ఏమైతే కడుతున్నామో నెల నెల ఈ మెయింటెనెన్స్ అనేసి, మనం దశమ భాగం అనేసి డబ్బులంతా కూడా నువ్వు అయ్యే ఎత్తిపెట్టి ఎత్తుకొని పోయి నలుగురు పేదవాళ్ళకి అనాథాశ్రమానికో లేదా రోడ్ల పైన ఉండే బిచ్చగాళ్ళు పేదగాళ్ళకో అన్నం పొట్లాలు ఎత్తుకొని పోయి ఇచ్చినావంటే వాడు దేవుడు చూసినట్టు చూస్తాడు. అది చేయాలి. కానీ ఆ డబ్బుతో ఊరికే చర్చి వాళ్ళని సాగడమే కూర్చోబెట్టి, ఈ చర్చిలో అయినా మసీదులో అయినా ఈ గుళ్ళల్లో అయినా జరిగేదంతా వ్యాపారమే. ఇక్కడ ఏది కానీ భక్తి భావం లేదు. ఆ భక్తి ముసుగులో జరిగే పెద్ద బిజినెస్ అంతే.
ఇప్పుడు నువ్వు చెప్పు.
ఇప్పుడు ఎక్కడి వరకు ఏందో నా కల్వరి టెంపుల్ అని చిన్న హైదరాబాద్లో ఉంది కదా కల్వరి టెంపుల్, దాని గురించి ఈ మధ్య ట్రోల్స్ భయంకరంగా వస్తున్నాయి. ట్రోల్స్ అది ఏం ట్రోల్స్ ఏమో పక్కా ఫేక్ ఏమో అనుకున్నాను.
అవును.
అతనే ఇంటర్వ్యూలో ఇస్తున్నాడు, ఒక్కొక్క మనిషి ఇస్తున్నాడంట 12,000 ఇస్తున్నాడు దశమ భాగం, దాంట్లో 6,000 తింటున్నాడంట. ఇంకా తీసుకొని పోయి వాడికే పెట్టాలి, ఇంకా అంతా తీసుకొని పోయి వాళ్ళు లగ్జరీగా బతకడానికి. వాడి కొడుకులు యూఎస్లో చదువుకుంటున్నారు, అంత అవసరం ఉంది. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో చదివించచ్చు కదా గవర్నమెంట్ స్కూల్స్లో.
సరే, ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో చేస్తున్నావు కదా, ఈరోజు దీపావళి, ఏమైనా కేసులు ఏమైనా వచ్చినాయా?
వచ్చున్నారు నా, వచ్చున్నాయి, ఆల్రెడీ వచ్చున్నాయి, జరుగుతున్నాయి కూడా, వస్తున్నాయి పోతున్నాయి.
ఏం జరుగుతున్నాడా?
చేతులు కలిపి చేతులు ఇరిపి అక్కడికి వస్తారు, పాస్టర్లు వస్తారు, కొంచెం చనిపోయే టైంలో ప్రేయర్ చేస్తారు. బతికితే దేవుడి మీద క్రియేట్, లేదంటే దేవుడు ఇంతవరకు నీ ఆయుష్ ఇచ్చాడు, అదే జరిగేది. డైలీ అలాంటి వందలు జరుగుతున్నాయి నా
ఎట్లా నా నంబర్ ఎట్లా చిక్కింది నీకు?
యూట్యూబ్లో
చూసావా ఎప్పుడన్నా? అప్పుడప్పుడు చూస్తుండు.
చూస్తుంటాను. ఇంతకుముందు
ఏంటి ఇవాళే ఫస్ట్ మీటా?
మరి ఈరోజు ఏమో.
అవునా?
మేము ఇంతకుముందు వీడియోలు చాలా చూస్తున్నాను. మీరు చెప్తున్నారు కదా ఒకసారి, ఇంతకుముందు ఒక వీడియో ఇంటర్వ్యూ చూస్తున్నాను మీది. దేవుడు అంతా అన్ని మూలలు ఉంటాడు, వందల కళ్ళు ఉంటాయి, చూస్తుంటారని చెప్పారు. అప్పుడు మీరు ఒక చెప్పున్నారు, దేవుడు అనేవాడు ఏ మూలలు ఉన్నా నా భార్య స్నానం చేసేటప్పుడు వద్దు, అక్కడ ఉండొద్దు, నా తల్లి స్నానం చేసేటప్పుడు ఆ చుట్టుపక్కల రావద్దు అని ఒక వీడియో చెప్పినారు.
అవును.
ఇలాంటివన్నీ కొన్ని కొన్ని చూస్తున్నాను, మీరు చాలా వీడియోలు ఇంటర్వ్యూలు చూస్తున్నాను నేను.
నేను చూసిన ఫస్ట్ ఇంటర్వ్యూ ఏంటంటే అయ్యప్ప స్వామి గురించి చెప్పాడు.
అన్న.
అక్కడ షాక్ అయ్యాను నేను, ఇంత ఓపెన్గా యూట్యూబ్లో చెప్తున్నాడు అనేసి నాకుండే అనుమానాలు అయ్యి, కానీ ఆయన ఓపెన్గా చెప్పినాడు అక్కడ. అప్పుడు నాకు ధైర్యం వచ్చింది, క్లారిటీ వచ్చింది, అన్నీ వచ్చింది. ఇంకా ఆయన కలవడం జరిగింది.
ఏదో ఎందుకన్నా ఇప్పుడు తిరుపతిలో నేను ఇల్లు తీసుకోవడానికి వస్తే క్యాస్ట్ ఏంది, రిలీజన్ ఏది కామన్
నాకు కూడా జరిగింది.
ఇప్పుడు మన మన
బైరాగపట్టి
ఇవ్వలేదు, చాలా వరకు ఇవ్వలేదు. నా
మన మన
వెళ్ళి అడిగా, మీరు ఏమిట్లు అన్నాడు.
ప్రీవియస్గా నేను నెల్లూరులో వర్క్ చేస్తున్నాను.
ఏందో అట్లు గిట్లు అంటా ఉందన్న, నాకు అర్థం కాలేదు. మీరు ఏమిట్లు అంటాను మళ్ళీ అర్థం కాలేదు, ఏమంటున్నారు మీరు అన్న. క్యాస్ట్ అనేది, క్యాస్ట్ అడుగుతుందా?
మీరంటే రైల్వే ఉద్యోగి కాబట్టి కోట దొరికింది.
అదేం లేదన్న, అంతే అన్న, అంతే.
లేకపోతే నీకు ఇట్లా విశాలమైన ప్రదేశం దొరకాలంటే నువ్వు ఇంకా కాదు.
ఇంతకుముందు నెల్లూరులో అపోలో హాస్పిటల్ వర్క్ చేస్తున్నాను.
ఇది తిరుపతి కదా, అందరూ హిందువులు ఎక్కువ మంది ఉంటారు కదా, భక్తి ఎక్కువ ఉంటుంది కదా.
ఏం లేదన్న, అన్ని నమ్మగా
అలాంటప్పుడు మంచి మనసుతో ఈయన మన హిందూ బిడ్డడే అని చెప్పి ఇయ్యరా రూము?
అట్లాగేం లేదన్న. రిలీజన్ చూస్తారు, క్యాస్ట్ చూస్తారు. ఇప్పుడు కొత్తగా వచ్చి జాబ్
యాక్చువల్గా ఇక్కడ లోకల్ వాళ్ళు చాలా తక్కువ, ప్రాపర్టీ వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు మొత్తం బయట నుంచి వచ్చిన వాళ్ళే.
వేరే ప్రాంతాల్లోంచి.
ఇటు సైడ్ విజయవాడ, నెల్లూరు, ఆ పక్క తూగోజీ, పాకోజీ ఆ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడ ఈ ప్రాపర్టీస్ కొనేసి 80% వాళ్ళే అయిపోయినారు. లోకల్స్ తక్కువ. వాళ్ళు
మరి మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి కలిసి నడుస్తావా?
వస్తాను.
ఏదో ఆకర్షణతో
లేదు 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 లేదు, కొన్ని కొన్ని మీరు చూస్తున్నాను, ఇంటర్వ్యూలు చూస్తున్నాను, మీరు మాట్లాడే విధానం చూసింది, నచ్చింది.
యూట్యూబ్.
ఒక నిజమే కదా, మనకు నాకు లోపల ఉంది, బయటకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను, మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
మరి మన జిల్లాకి యూత్ ప్రెసిడెంట్గా ఉంటావా? నీకు
ఆబ్వియస్లీ ఉన్నారు కదా అన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
వీళ్ళు మన ఎంఎన్ఎస్కి ఉంటారు.
మేము ముసలోళ్ళు, యూత్ అడిగింది ఆడ.
ఓకే ఉంటాను.
చప్పట్లతో సామ్యల్. మరి మీ పేరు చూస్తేనే డైరెక్ట్ క్రిస్టియన్ లాగా.
మీరు నేను కాల్ చేయగానే నేను శామ్యుల్ అనగానే మీరు ఎవడో మతోన్మాది కాల్ చేశారు అన్నట్టుగా మీరు మాట్లాడారు. నా ఫస్ట్ టైం నేను మాట్లాడినప్పుడు ఫస్ట్ వర్డ్ మీ నుంచి వచ్చిన వర్డ్ అట్లాంటిదే వచ్చింది.
ఫస్ట్ టైం మాట్లాడా.
అని అట్లాంటిది కాదు ఇట్లా అని చెప్పిన తర్వాత అవునా ఓకే నేను బిజీగా ఉన్నాను తర్వాత చెప్పారు.
ఇప్పుడు ఫారెన్
మరి సామ్యల్కి ఒక మంచి పదాన్ని ఏదైనా జోడిద్దామా?
ఆబ్వియస్లీ.
నీ ఐడెంటిటీ నీకే ఉంటుంది, నీ సర్టిఫికేట్ మేము నీకే ఉంటుంది. ఒక మంచి పేరుతో యూత్ ప్రెసిడెంట్ అంటే నీ పేరు అదే ఉండేలాగా చెప్పు.
శ్యామ్ బాగుంది.
కొత్త ఒక యూత్ పేరు ఉండాలి.
ఇప్పుడు అదే బయట అంతా శ్యామే, శామ్యుల్ అని పలికేది రాక శ్యామే పిలిచేదంతా.
శ్యామ్ బాగుంది.
నీ పేరు ఈ రోజు నుంచి జ్ఞాన విప్లవ్, ఓకేనా?
ఓకేనా.
చప్పట్లతో ఒకసారి. సో జ్ఞాన విప్లవ్ నాయకత్వం
వర్ధిల్లాలి.
లాంగ్ లివ్ జ్ఞాన విప్లవ్, లాంగ్ లివ్ జ్ఞాన విప్లవ్,
long live, long live.
అంతే. నీ పేరు వాడు పత్రికలో MNS youth president అని రాయాల్సి వస్తే ఏమని రాయాలి? జ్ఞాన విప్లవ్ అనే రాయాలి. ఆడ సామ్యుల్ అని రాస్తే ఇదేదో క్రీస్తన పోడు ఉన్నట్టున్నాడు, మన తిరుపతి దేవస్థాన ప్రాంతంలో వీడు చిచ్చు పెడుతున్నాడు, ముసుగులో వచ్చాడు వీడు అని తప్పుపడతారు. కాబట్టి నీ పేరు జ్ఞాన విప్లవ్ అంటే వాడికి సగం లాగు తడుస్తుంది ఫస్ట్, అంతే కదా?
ఏదో తిరుమల పోవాలంటే ఇప్పుడు మన వెహికల్స్ మీద ఎటువంటి సింబల్స్ ఉండకూడదునా?
కాదు, అందులో ఇంజన్ ఉండకూడదు, ఎందుకంటే ఇంజన్ వేరే వాడు కనిపెట్టాడు కదా. జేమ్స్ what ఆవిరి యంత్రాన్ని కనిపెట్టాడు కదా. ఆడ రాసుకోవాలి జేమ్స్
పంపినా ఆ గేట్ల దగ్గర నుంచి స్టిక్కర్లు పెరికేస్తే పంపిస్తారు. గవర్నమెంట్ ఎంప్లాయీ
ఏమని రాయాలి తెలుసా? జేమ్స్ వాట్కి thanks అని రాయాల. దాన్ని కూడా వీకెత్తడా?
అట్లా మీకు సింబల్స్ ఉండకూడదు,
అది
పొలిటికల్ గా ఉండకూడదు, మతంగా చూపించకూడదు.
ఇప్పుడు ఇంకా ఇంకా కొత్త కొత్త రూల్స్ వస్తాయిలే, ఎందుకంటే ఆడ కలుషితం అవుతుందనే బాధ, మన లోపాలు బయట పెడుతున్నారనే బాధ, వచ్చే ఆదాయాన్ని పంచుకోవాల్సి వస్తుందనే బాధ, ఎన్నో కష్టాలున్నాయి వాళ్ళకి. మనం వాటి దాకా పోకర్లా. దేవుడు వద్దు నాకు మానవత్వం కావాలనేటోళ్ళు ఇంతమంది ఉన్నారు, మనం వాళ్ళ దగ్గరికి పోదాం, అవునా కాదా? మీరు అవునన్నా కాదన్నా తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఈ రాయలసీమలో చిత్తూరులో తిరుపతి ప్రాంతానికి అదొక వరప్రదాయిని. నైలు నది ఈజిప్టు వరప్రదాయిని లాగా అన్ని దేశాలకు నీళ్ళని ఇచ్చినట్టుగా మా తూర్పుగోదావరి పశ్చిమ గోదావరికి గోదావరి నది లాగా ఇక్కడ మీకు తిరుపతి ఎంకన్ననే ఈ ప్రాంతానికి దిక్కయిండు. మీరు అవునన్నా కాదన్నా మనం పచ్చి నాస్తికులము, దేవుని నమ్మం.
ఇప్పుడు తిరుమల అనేది లేకపోతే తిరుపతి ఎవరికి కూడా తెలియదు కదా.
తెలియదు కదా, నిజమా కాదా?
ఏం లేదు పాస్ట్లో తిరుపతి ఏం లేదు అసలు.
అలాగే అది బౌద్ధానికి సంబంధించిందనే చర్చ జరిగినా, అక్కడ దళిత గోవిందం అని పేరుతో ఒక పొరపాటు జరిగినా, ఇప్పుడు అక్కడ కుల వివక్షత ఉందన్నా, ఎన్ని మాట్లాడుకున్నా ఈ ప్రాంతానికి తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఒక ఉపాధి కల్పన, ఒక టూరిస్ట్ డెవలప్మెంటు, అలాగే రకరకాల వ్యాపార కేంద్రాలు, రూములు, ఇక్కడ సంపద డెవలప్ కావడానికి అది ప్రధాన కారణం.
రాజకీయ కేంద్రం కూడా.
రాజకీయ కేంద్రం. కానీ అంటే మనం ఏమంటాము, దేవుడు ఉన్నాడా లేదా చర్చ ఇప్పుడు వద్దు. ఇది అనేక రకాలుగా అభివృద్ధి చెంది అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందితేనే అభివృద్ధి. ఒక గుడి ఉన్న చోటనే అభివృద్ధి చెందితే అభివృద్ధి కాదు. ఇంత పెద్ద గుడి ఉన్న ఈ ప్రాంతంలో కూడా తిండికి లేక చచ్చిపోయేటోళ్ళు, చేయి చాచి అడుక్కునే వాళ్ళు ఉన్నారంటేనే అది అవమానం. ఆ దేవుడికి ఆ మతానికి అవమానమే. ఈ గడ్డ మీద దేవుడు వెలిశాడు అని నమ్ముతున్న ప్రాంతంలో అడుక్కునే వాళ్ళు, ఆకలి సావులు, వ్యభిచారము లేదా ప్రాస్టిట్యూషను లేదా అమ్మాయిలని తరలించడము, కన్నీటి గాథలు, తాగుబోతులు, డ్రగ్స్, చావులు, ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయంటేనే అది మహిమేమీ లేదు, కామనే అని అర్థం.
రియాలిటీ నిజమే.
ఇతర ప్రాంతాల్లో ఉండి సమస్యలుండి ఇక్కడ లేకపోతే ఇగో ఈ దైవత్వం కారణంగా ఈ సమస్యలు లేవు అని ఆదర్శంగా చెప్పొచ్చు. కాబట్టి మనం దాన్ని పెద్దగా పట్టించుకోవద్దు.
నిజం.
Thank you జ్ఞాన విప్లవ్, జై ఇన్సాన్.
జైన్స్.
ఇప్పుడు ఫ్రెండ్స్, తమ్ముడు చాలా యంగ్ పర్సన్, మన ఉద్యమంలో భాగస్వాములు అయ్యాడు. తనకి మనసారా ఉద్యమ స్వాగతం తెలియజేస్తున్నాను. నన్ను ఈ ప్రాంతానికి పిలిచి నరేష్ తమ్ముడు అని నన్ను ప్రేమగా ఆదరించి అది అది మీరు డ్యూటీ టైం అవుతుంది, మీరు మూవ్ అవ్వండి. అన్న వాళ్ళకి బాయ్ చెప్పి అప్పుడప్పుడు వచ్చిపో, అన్నని తీసుకుందాం రా జిల్లా కమిటీలోకి.
నెంబర్ చెప్పు.
నేను పంపిస్తానన్న. మనం ఒక ఫోటో దిగుదాము అందరం కలిసి. ఎక్కడ దిగుదాము? ఇన్సాన్, జై భీమ్. మిత్రులారా, ఈరోజు తిరుపతి జిల్లాకి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యూత్ ప్రెసిడెంట్గా తమ్ముడు జ్ఞాన విప్లవ్ని నియమిస్తున్నాను. ఇక్కడున్న యూత్ అంతా నాకెవరెవరైతే సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యారో మీరంతా కూడా తమ్ముడి కోఆర్డినేషన్లో రావాలని, ఈ ప్రాంతంలో దైవత్వము, భక్తి విపరీతంగా ఉన్న ప్రాంతము, ఆ రెండు విషయాలను కాస్త పక్కన పెడితే మూఢత్వం కూడా కొనసాగుతూ దైవత్వానికి అవమానాన్ని మిగిలిస్తుంది, అలాగే భక్తిని కించపరుస్తూ హేళన చేస్తుంది. కాబట్టి మూఢనమ్మకాల నిర్మూలన కోసము ఇక్కడున్న భక్తులు కూడా పాటుపడాలి. మరీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఉన్న మూఢనమ్మకాలు పోగొట్టడానికి పాటుపడాలి. అలాగే ఇక్కడి పాలకులు, కలెక్టరు, ఎస్పీ, వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ వాళ్ళు కూడా ఈ తిరుపతి జిల్లాలో బాలాజీ ఆలయం ఉండడము, తిరుపతి తిరుమల దేవస్థానం ఉండడము జరిగింది. కాబట్టి ఇక్కడ ఏ మూఢనమ్మకాల సంఘటన జరిగినా అది దేవుడికే బాధాకరము, అవమానకరము. కాబట్టి హిందూ మతంలో ఉన్న మూఢనమ్మకాలు పోగొట్టడం చాలా అవసరం. ఆ బాధ్యత మంచి మనసుతో ఇక్కడున్న మత పెద్దలు కూడా తీసుకోవాలని ఈ జిల్లా అధ్యక్షులుగా మనము ఆల్రెడీ మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి నియమించుకోవడం జరిగింది. ఇప్పుడు యూత్ అధ్యక్షుడిగా జ్ఞాన విప్లవ్ని అపాయింట్ చేస్తూ బాబాసాహెబ్ చూపిన పద్ధతిలో బుద్ధుడు, పూలే, పెరియార్ దారిలో నడవాలని కోరుతూ శుభాకాంక్షలు. జై ఇన్సాన్. Thank you, thank you తమ్ముడు. జై భీమ్.